Vemulawada Shri Rajarajeshwara స్వామి వారికి దర్శనం కోసం వస్తున్న భక్తుల సౌకర్యార్థం vemulawada ఆర్టీసీ బస్టాండులో ప్రత్యేక క్యూ లైన్ను ఆర్టీసీ అధికారులు ఏర్పాటు చేయగా DSP నాగేంద్రచారి చేతుల మీద ప్రారంభించారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ మురళీకృష్ణ మాట్లాడుతూ మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టి నుంచి vemulawada రాజన్న దర్శనానికి ఎక్కువ భక్తులు తరలి వస్తున్నారని, అందులో ఎక్కువగా వరంగల్ టు కరీంనగర్ నుంచి భక్తులు వస్తున్నారని తెలిపారు. ఇక ప్రయాణికుల సంఖ్య పెరగడంతో బస్సు ఎక్కే క్రమంలో ప్రయాణికుల మధ్య తోపులాటలు జరుగుతున్నాయని, అలాగే విలువైన వస్తువులు అపహరించబడుతున్నాయని, అందుకే క్యూలైన్ పద్ధతిని తీసుకొచ్చామని భక్తులు ప్రయాణికులు సహకరించి క్యూలైన్ పద్ధతి ద్వారా ఆర్టీసీ సేవలు వినియోగించుకోవాలని మేనేజర్ మురళీకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో assistant manager Vardilal, traffic supervisor Satyanarayana, P R O Srinivas Yadav, R T C ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
Total one nine first first exit
First exit అంటే తక్కువ ఉన్న
కొట్లే.
దర్శనానికి వచ్చే భక్తులకు సౌకర్యం కోసము ఆర్టీసీ డిపో మేనేజర్ గారు వాళ్ళ సిబ్బంది వాళ్ళకు అంటే క్యూ లైన్ హోల్డింగ్ పాయింట్ ఒకటి ఒకటి తయారు చేశారు. అలా అంటే వాళ్ళు ఊరికి పోయి లేకపోతే మాకు దొరుకుతుందో దొరకదో అనకుండా వాళ్ళు నింపాదిగా పోయి బస్సు ఎక్కేలాగా ఒక సిస్టమ్ క్రియేట్ చేశారు. దాంతో ఏమైందంటే ఒక పద్ధతి, క్రమ పద్ధతిలో ప్రయాణికులు పోయి బస్సు ఎక్కుతారు. ఆ బస్సు అయిపోగానే ఇంకొక బస్సు ఎక్కుతారు. ఇట్లా వాళ్ళకి ఇబ్బంది కాకుండా బస్సుకు ప్రయాణికులకు ఇబ్బంది కాకుండా ఒక మంచి పద్ధతి క్రియేట్ చేశారు. వాళ్ళకు అభినందనలు, ధన్యవాదాలు. ఈ పద్ధతి అలవాటైతే ప్ర మనిషి జీవితంలో కూడా క్రమ పద్ధతి అలవాటైతే అన్ని విషయాల అన్ని విషయాలలో కూడా వాళ్ళ జీవితాలు సాఫీగా జరుగుతాయి. దానికి ఇదే ఉదాహరణ. ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలి.
Vemulawada రాజరాజేశ్వర స్వామి దర్శనానికి విచ్చేచున్న భక్తుల సౌకర్యార్థం టిఎస్ఆర్టీసీ vemulawada డిపో కొత్తగా క్యూ లైన్ వ్యవస్థను ఈ రోజు నుంచి అందుబాటులోకి తెచ్చింది. ఇది భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వలన డిసెంబర్ తొమ్మిదో తారీఖు మహాలక్ష్మి పథకము ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆ పథకం స్టార్ట్ అయినప్పటి నుంచి మనకు మహాలక్ష్ముల ప్రయాణ ప్రయాణాలు పెరిగి దాదాపు మనకు జ- రోజువారీ నార్మల్ డేలో వచ్చే ప్యాసింజర్ల కంటే కూడా మనకు డబుల్ ప్యాసింజర్స్ vemulawada దర్శనానికి విచ్చేస్తున్నారు. కాబట్టి ఆ రద్దీ కారణంగా వాళ్ళు బస్సుల గురించి తోపులాటలు జరిగి, కొట్లాటలు జరిగి గొడవలు పడుతున్నారు. ప్లస్ వాళ్ళ విలువైన వస్తువులు కూడా అపహరించబడుతున్నాయి, దొంగతనాలు అవుతున్నాయి అన్న ఉద్దేశంతో గౌరవ వీసీ అండ్ ఎండి గారికి దృష్టికి తీసుకెళ్ళగానే సారు మొట్టమొదటి మన vemulawada డిపోనే రీమోడలైజేషన్ of bus station scheme కింద సెలెక్ట్ చేసి కొత్తగా ఈ క్యూ రైలింగ్ వ్యవస్థను, బ్యారికేడింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని బస్సులు కూడా వరంగల్ వైపు వెళ్ళే అన్ని బస్సులు కూడా ఇప్పుడు ఆ ప్యాసింజర్లు అందరూ కూడా ఈ క్యూ రైలింగ్ ద్వారా వచ్చి మాత్రమే బస్సులు ఎక్కాలి. క్యూ లైన్లో క్రమ పద్ధతిలో వచ్చి బస్సులు ఎక్కవలసి ఉంటుంది. అంతేగాని తోపులాటలు, బస్సు కనబడగానే పరిగెత్తడాలు ఇటువంటి అన్నీ కూడా ఈ ప్ర ఇక్కడికి వచ్చే భక్తులందరూ కొంచెం మాకు సహకరించి ఆ క్యూ లైన్ వ్యవస్థలు ఉపయోగించుకోవాలని మీ ద్వారా ప్రజలందరినీ కోరుకోవడం జరుగుతుంది.